ఈరోజు దేవుని వాక్యము లూకాశుభవార్త నాలుగవ అధ్యాయము ముప్పై ఒకటో వచనము నుండి ముప్పై ఏడవ వచనం వరకు. పిదప ఆయన గలిలయ సీమలోని కఫర్నాముకు వచ్చి విశ్రాంతి దినమున ప్రజలకు బోధించుచుండెను. ఆయన బోధకు వారందరూ ఆశ్చర్యపడి, ఏలయన ఆయన అధికారపూర్వకంగా బోధించుచుండెను. ఆ ప్రార్థనా మందిరంలో దెయ్యము పట్టినవాడు ఒకడు కేకలు వేయుచు, ఆహా, నజరేతు నివాసియగు యేసు, మాతో నీకేమి పని? మమ్ము నాశనము చేయవచ్చితివా? నీవు ఎవరవో నేను ఎరుగుదును, నీవు దేవుని పవిత్రమూర్తివి అని అరిచెను. నోరు మూసుకొని వీని నుండి వెడలిపోము అని యేసు ఆ దెయ్యమును గద్దింపగా, అందరి ఎదుట అది వానిని విలవిలలాడించి వానికి ఏ హాని చేయక వెళ్ళిపోయెను. ఇది చూచిన జనులందరూ ఆశ్చర్యపడి, ఇతడు అధికారముతోనూ శక్తితోనూ అపవిత్రాత్మలతో ఆజ్ఞాపింపగానే అవి వెడిలిపోవచ్చున్నవి అని ఒకరితోనొకరు చెప్పుకొనసాగిరి. ఆ పరిసరములందంతటా ఆయనను గూర్చి సమాచారము వ్యాపించెను. ఇది క్రీస్తుని సువిశేషము. క్రీస్తువా మీకు స్తుతి కలుగునుగాక.